నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రాజకీయం దుమారం రేపుతుంది. బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకు తీరని అన్యాయం చేశారంటూ బీజేపీ పైన Congress, బీఆర్ఎస్, వామపక్ష పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. బడ్జెట్లో వివక్షతకు నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే అభివృద్ధి, సంక్షేమం సమపాళల్లో ఉండేలా కేంద్ర ప్రభుత్వం గొప్ప బడ్జెట్ను రూపొందించిందని బీజేపీ సమర్థించుకుంటుంది. కానీ తెలంగాణకు జరిగిన అన్యాయంపై మాత్రం బీజేపీ నేతలు మాట్లాడలేకపోతున్నారు. ఇది ఎలా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి కొత్త అస్త్రం దొరికినట్లయింది. అటు కేంద్ర బడ్జెట్, ఇటు రాష్ట్ర బడ్జెట్పై Congress, బీజేపీలను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. ముఖ్యంగా బడ్జెట్లో కేంద్రం మరోసారి మొండి చేయి చూపడం పట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Congress, బీజేపీ చెరో ఎనిమిది సీట్లు గెలిచి తెలంగాణకు ఎనిమిది పైసలు కూడా తీసుకురాలేకపోయారంటూ గులాబీ నేతలు దుమ్మెత్తిపోస్తున్నారు. తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులున్నా ప్రయోజనం లేకుండా పోయిందని మండిపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర నిధులు ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెట్టిందని, అయినా స్వశక్తితో కేసీఆర్ తెలంగాణను అభివృద్ధి చేశారని చెప్పుకుంటున్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, Congress లు చెరో ఎనిమిది స్థానాలు గెలుపొందాయి. బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువగా ఉండి ఉంటే కేంద్రాన్ని నిలదీయొచ్చని, లేకపోతే తెలంగాణను పట్టించుకునే వారుండరని ఎన్నికల సమయంలో కేసీఆర్ విస్తృతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు తాము చెప్పిందే నిజమైందని అసెంబ్లీలో బయట Congress, బీజేపీలే లక్ష్యంగా విమర్శల దాడి కొనసాగుతోంది. TDP, జేడీయూల మాదిరి బీఆర్ఎస్ను గెలిపిస్తే కేంద్రంలో చక్రం తిప్పేవాళ్లమని గులాబీ నేతలు చెప్తున్నారు. పార్లమెంట్లో బీఆర్ఎస్ లేని లోటు స్పష్టంగా కనిపించిందని, తమ ఎంపీలు ఉంటే గట్టిగా నిలదీసేవాళ్లని అంటున్నారు. మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ కొలువుదీరింది. అయితే ఈసారి బీజేపీకి పూర్తి స్థాయి మెజార్టీ లేకపోవడంతో TDP, జేడీయూల మద్దతుతో ప్రభుత్వం మనుగడ సాగుతుంది. ఈ క్రమంలోనే ఏపీ, బీహార్లకు నిధుల వరద పారించిన కేంద్రం తెలంగాణ పైన మాత్రం వివక్ష చూపింది. ఇటీవల పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ప్రధాని సహా పలువురు కేంద్ర మంత్రులు కలిసి రాష్ట్రానికి న్యాయం చేయాలని కోరారు. విభజన చట్టంలోని హామీలు అమలు చేయాలని ప్రాధేయపడ్డారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వాలని ఏకంగా పద్దెనిమిది సార్లు విన్నవించుకున్నామని రేవంత్ రెడ్డి చెప్పారు. కానీ తీరా చూస్తే కేంద్ర బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవటం ఆశ్చర్యం కలిగించింది. రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు అన్యాయం చేశాయంటూ Congress, బీజేపీలను బీఆర్ఎస్ తూర్పారబడుతోంది.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పదిహేను వేల కోట్లు, బీహార్లోని నితీష్ ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్లు తీసుకెళ్లిందని, తెలంగాణ నుంచి పదిహేడు మంది ఎంపీలుండి రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదని కారు పార్టీ నేతలు కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.